ఈ మూడు షాకింగ్ నిజాలు తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మీకు ఒక విషయం తెలుసా? కోడి పుంజు లేకుండానే కోడి గుడ్డు పెట్టగలదని. అయితే అలాంటి గుడ్డులో పిల్లలు మాత్రం పుట్టవు. అవి సాధారణ గుడ్డు మాత్రమే. అంటే మనం తినే గుడ్డు పిల్లలు పెట్టే గుడ్డు కాదులేండి. ఒక అమ్మాయి గర్భంతో ఉన్నప్పుడు ఆమెకు మళ్ళీ గర్భం వచ్చింది అంటే మీరు నమ్ముతారా? అవునండి, అది సాధ్యమే అంటారు డాక్టర్స్. ఈ అద్భుతాన్ని సూపర్ఫిటేషన్ అని అంటారంట. ఒకదాని తర్వాత కొన్ని రోజుల గ్యాప్లో రెండో గర్భం ఏర్పడుతుంది. ఇది చాలా అరుదైన విషయం, కానీ నిజమే. మనుషుల్లో ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. నార్మల్గా ఒక మనిషి కళ్ళలో అరవై లక్షల కోన్స్ అనే కణాలు ఉంటాయన్న విషయం మీకు తెలుసా? ఇవి మనకి కోటి రంగుల్ని చూపిస్తాయి. కానీ కొంతమందికి ఈ కణాలు అదనంగా పనిచేస్తాయి. వాళ్ళు మనం ఎప్పుడూ చూడని కొత్త రంగులను కూడా చూడగలుగుతారంట. ఇది ఒక రకమైన సూపర్ పవర్ లాంటిది. మీరు కూడా అలాంటి వారు కావచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆ పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching. Have a nice day.